విశాఖను స్టేట్ క్యాపిటల్గా కాకుండా డ్రగ్ క్యాపిటల్గా మార్చాడు. మూడు రాజధానులు ఉద్ధరిస్తున్నానని చెప్పి, విశాఖను స్టేట్ క్యాపిటల్ చేస్తున్నానని చెప్పి ఈరోజు డ్రగ్ క్యాపిటల్గా మార్చాడు. టీడీ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పెట్టుబడుల్లో దేశంలో నెంబర్ వన్ స్థానంలో ఉంటే ఈరోజు గంజాయి డ్రగ్స్ రవాణాలో ఆంధ్రప్రదేశ్ని మొదటి స్థానంలో ఉంచారు. సిగ్గుపడాలి వైసీపీ ప్రభుత్వం. నిన్న వైశాఖ విశాఖలో పట్టుబడ్డ ఏదైతే కోనం పూర్ణచంద్రరావు సోదరుడు వీరభద్రరావు చెందిన Sanjay aqua exports private limited నుంచి దిగుమతి చేసుకున్న ఇరవై ఐదు వేల కిలోల డ్రై డ్రైడ్ ఈస్ట్తో కలిపి ఉన్న డ్రగ్స్ పట్టుబడ్డాయి. దగ్గర దగ్గర ఈ మత్తు పదార్థాల విలువ యాభై వేల కోట్లు ఉంటుందని అంచనా. ఈ కంటైనర్ని తనిఖీ చేయకుండా కొంతమంది రాష్ట్ర అధికారులు, పోలీస్ అధికారులు అడ్డం పడ్డారని కూడా సిబిఐ ఎఫ్ఐఆర్లో తెలియజేయడం జరిగింది. ఇవాళ బ్రెజిల్ నుంచి మత్తు పదార్థాలు దిగుమతి చేస్తున్నారని తెలిసి కూడా జగన్ రెడ్డి ప్రభుత్వ అధికారులు నిలువరించడానికి అడ్డం పడ్డారంటే ఏ స్థాయిలో కుమ్మక్కయ్యారు అధికారులు, ప్రభుత్వం, డ్రగ్ మాఫియా అనేది అర్థమవుతా ఉంది. ఆనాడు కొలంబియా దేశానికి సంబంధించిన డ్రగ్ మాఫియా ఏ విధంగా ఎస్కోబార్ పేరు తెచ్చుకున్నారో, ఇవాళ డ్రగ్స్ గంజాయి సామ్రాజ్యాన్ని విస్తరించడంలో ఆంధ్ర ఎస్కోబార్గా జగన్ రెడ్డి కూడా ఈరోజు దేశంలో పేరు తెచ్చుకున్నాడు. రుషికొండకు బోడిగుండు కొట్టి ఐదు వందల కోట్లతో జగన్ రెడ్డి ప్యాలెస్ కట్టుకున్నది కూడా ఈ విశాఖని గంజాయి క్యాపిటల్ చేయటానికి, విశాఖని డ్రగ్స్ క్యాపిటల్ చేయటానికే ఈ కార్యక్రమాలన్నీ కూడా నడిపారు. ఒక ప్రాంతీయ పార్టీ వైసీపీ పార్టీకి సంబంధించిన ఎంపీ, రాజ్యసభ ఎంపీ విజయసాయి రెడ్డి మరి బ్రెజిల్ దేశాధ్యక్షుడికి ఎన్నికైన సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేశాడంటే ఎవరు జగన్ రెడ్డి కుటుంబంలో సౌత్ ఆఫ్రికాలో కానీ ఆఫ్రికన్ కంట్రీస్లో కానీ ఈ బియ్యం ఎగుమతులు కావచ్చు, డ్రగ్స్ మాఫియా ఈ ఎగుమతులు కావచ్చు, అట్లాగే గంజాయిని కూడా మరి ఉండలుగా తయారు చేసి మరి వాటిని కూడా మరి పెద్ద ఎత్తున మరి వేల కోట్ల రూపాయలు ఆ వ్యాపారం కూడా సాగుతుందని చెప్పి కూడా బయట ఇవాళ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా సిబిఐ విచారణ త్వరితగతిగా చేసి ఎవరైతే దీంట్లో బాధ్యులయ్యారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. యువత భవిష్యత్తుని ఈ జగన్ డ్రగ్స్ మాఫియా నాశనం చేస్తూ ఉంది. ఎన్నికల తరుణంలో ఈ రెండు నెలలు కూడా యువతని డ్రగ్స్కి బానిసలు చేయాలని యాభై వేల కోట్ల విలువైన ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ని, దానికి సంబంధించిన ప్రోడక్ట్స్ని దిగుమతి చేసుకున్నారంటే ఇదంతా కూడా ఎన్నికల షెడ్యూల్. మరి ఆ షిప్ కంటైనర్ ఏదైతే టైం డిలే అవటం వల్ల ఈ పాపాలన్నీ కూడా బట్టబయలైనాయి. అదే ఎన్నికల షెడ్యూల్ ముందైతే ఈ వాస్తవాలు కూడా ప్రపంచానికి తెలిసే కాదు, దేశానికి తెలిసే కాదు. దీని మీద ఇమ్మీడియట్గా ఎవరైతే why YCP వ్యవస్థాపక సభ్యులు ఉన్నారో, ఎవరైతే కోనం కుటుంబ సభ్యులు మొత్తం ఉన్నారో ఇవన్నీ కూడా బట్టబయలు అవ్వాలి. అట్లాగే బ్రెజిల్ దేశాధ్యక్షునికి విజయసాయి రెడ్డి ఎందుకు ట్వీట్ చేశాడో, ఎందుకు శుభాకాంక్షలు తెలిపాడో కూడా విజయసాయి రెడ్డి, జగన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. సిబిఐ అధికారులకి ఎవరైతే అడ్డం పడ్డారో ఏపీ ఉన్నతాధికారులు వాళ్ళు ఎవరు ఆటంకాలు కల్పించారో వాళ్ళ పేర్లు కూడా బయట పెట్టాలి. వాళ్ళని కూడా ఇమ్మీడియట్గా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను. పెట్టుబడుల ఆకర్షణలో ఉన్న ఏపీ ఈరోజు గంజాయి డ్రగ్స్కి ఎందుకు మరి వాళ్ళ ఈ రాష్ట్రాన్ని ఈ విధంగా చేశారో జగన్ రెడ్డి కూడా రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాలి. అట్లా ఈ కంటైనర్లో కూడా ఏదైతే వచ్చి దిగుమతి చేసుకున్న వాటిలో మార్ఫిన్ కావచ్చు, కొకైన్ కావచ్చు, హెరాయిన్ కావచ్చు, యాంపిటమిస్ యాంపిటిఫిల్ యాంపిటమిస్ కావచ్చు, మెస్కిలిన్ లాంటి భయంకర మత్తు పదార్థాలు ఉన్నాయని కూడా సిబిఐ ఎఫ్ఐఆర్లో చెప్పారు. అట్లాగే సిబిఐ ఎఫ్ఐఆర్ కూడా దీ ఇదే కాకుండా గతంలో ముంద్రా పోర్టు నుంచి, గుజరాత్ నుంచి ఇరవై ఒక్క వేల కోట్ల హెరాయిన్ దిగుమతై ఆనాడు కాకినాడ ఎమ్మెల్యే చాలా మంది పేర్లు బయటకు వస్తే ఇంతవరకు వాటి మీద చర్యలు తీసుకున్న పాపాన పోలేదు, వాటి మీద వాస్తవాలు కూడా బయటికి రాలేదు. ఇప్పుడు ఏకంగా డ్రై ఎసెట్ పేరుతో యాభై వేల కోట్ల విలువైన ఇరవై ఐదు వేల కిలోల మార్ఫిను, కొకైను, హెరాయిన్, యాంపిటమిస్, మెస్కిలిన్ ఇవన్నీ కూడా ఉన్నాయని సిబిఐ రిపోర్ట్లో చెప్పారు. అంతేకాకుండా దేశంలో ఎక్కువగా గంజాయి పట్టుబడ్డ రాష్ట్రంగా కూడా ఆంధ్రప్రదేశ్ కూడా రికార్డ్స్లో ఉందని కూడా మరి ఆర్థిక శాఖ మంత్రి, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి పార్లమెంట్లో కూడా తెలియజేశారు. బ్రెజిల్ నుంచి మత్తు పదార్థాలు దిగుమతి అవుతాయని తెలిసి కూడా జగన్ రెడ్డి ప్రభుత్వం అధికారులు నిలువరించాలని ప్రయత్నం చేశారంటే ఏ స్థాయిలో ఈ డ్రగ్ మాఫియా ఉందో అర్థమవుతా ఉంది. కల్తీ మద్యం మాఫియా ఓ పక్కన ప్రజల ప్రాణాలు తీస్తూ ఉంటే, రెండో పక్కన గంజాయి మాఫియా ప్రజల ప్రాణాలు ఓ పక్కన తీస్తూ ఉంటే, ఈ ఎన్నికల తరుణంలో యువతని నిర్వీర్యం చేయడానికి డ్రగ్స్ మాఫియా ఇంత పెద్ద ఎత్తున మరి దేశంలోకి రాష్ట్రంలోకి ఈ డ్రగ్స్ని దిగుమతి చేసుకుంటే మరి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి మీద ఉంది. అట్లాగే ఇవాళ యువత ప్రభుత్వం చేస్తా ఉన్న అవినీతిని కానీ అసమర్థతను కానీ ప్రశ్ని ప్రశ్నించకుండా యువతను నిర్వీర్యం చేయడానికే ఈ డ్రగ్స్ని ఇవాళ మార్కెట్లో విచ్చలవిడిగా అమ్మే కార్యక్రమాన్ని, దించే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపట్టింది. కాబట్టి సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు కూడా తెలుగుదేశం పార్టీ మీద, మరి బీ బీజేపీ మీద, మరి ప్రధాన ప్రతిపక్ష పార్టీల మీద మరి వైసీపీ పేటీఎం బ్యాచ్ అంతా కూడా చేస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అట్లాగే కోనం వీరభద్రరావు కూడా కరోనా సమయంలో ముఖ్యమంత్రి సహాయ నిధికి యాభై లక్షల రూపాయలు విరాళాలు ఇచ్చినట్టు విజయసాయిరెడ్డి ముఖ్యమంత్రి ఫోటోలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. డ్రగ్స్ దిగుమతి అయిన బ్రెజిల్ దేశాధ్యక్షుడితో ఎందుకు ట్వీట్ చేశాడో, ఎందుకు శుభాకాంక్షలు తెలియజేశాడో కూడా విజయసాయిరెడ్డి ప్రజలకు చెప్పాలి. అట్లాగే ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మరి ఇవాళ వైసీపీ ఫ్లెక్సీలు కూడా అవన్నీ కూడా అక్కడ బయటకు వచ్చాయని కూడా తెలుస్తూ ఉంది. అంతేకాకుండా డ్రగ్స్ సీజ్ చేసే సమయంలో కూడా స్థానిక పోలీసులు, స్థానిక మరి యంత్రాంగం తీవ్రంగా సిబిఐని అడ్డుపడిందని కూడా ఎఫ్ఐఆర్లో సిబిఐ తెలియజేయడం జరిగింది. During the process of examination various officers of Andhra Pradesh government and port employees gathered at site causing delay in the C B I proceedings. దీనికేం సమాధానం చెప్తుంది జగన్ రెడ్డి ప్రభుత్వం? దీనికేం సమాధానం చెప్తుంది పోలీస్ యంత్రాంగం, అక్కడ పనిచేస్తా ఉన్న యంత్రాంగం? The representatives of importer informed that there is prediction of rainfall and all his goods might get damaged in rainfall. Hence they requested to keep the goods inside the container for the day for its safe custody. ఇవన్నీ కూడా సిబిఐ ఎఫ్ఐఆర్లో చెప్పారు. తాడేపల్లి ప్యాలెస్ ప్రమేయం లేకుండా సిబిఐ అధికారులను అడ్డుకునే ధైర్యం స్థానిక పోలీసులకి యంత్రాంగానికి ఉందా? సమాధానం జగన్ రెడ్డి ప్రభుత్వం చెప్పాలి. పదహారవ తేదీ పదహారవ తారీఖున కంటైనర్ వస్తే ఇరవయో తేదీ వరకు కూడా సిబిఐ అధికారులు ఆపారంటే ఏ స్థాయిలో పైరువీలు నడిచాయి, ఏ స్థాయిలో యంత్రాంగం అడ్డుపడిందో బట్టబయలవుతూ ఉంది. డ్రగ్స్ కుంభకోణం వెనుక తాడేపల్లి హస్తం ఉందని వైసీపీ నేతలు అందుకనే తీవ్రంగా పేటీఎం బ్యాచ్ ప్రధాన ప్రతిపక్షం మీద, ప్రతిపక్ష పార్టీల మీద అడ్డగోలు ఆరోపణలు చేస్తున్నారు. ఎంత స్థాయిలో ప్రభుత్వ అండదండలు లేకుండా డ్రగ్స్ మాఫియా విశాఖ పోర్టులో ఇంత పెద్ద ఎత్తున ఇన్ని ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ సంబంధించిన ప్రోడక్ట్స్ని దింపే ధైర్యం ఎవరికి ఉంటుందని చెప్పి నేను జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాను. ఆ విధంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వివేకానంద రెడ్డి హత్య కేసులో, బాబాయ్ హత్య కేసులో మా చేతుల్లో గొడవలు పెట్టి ఆ రోజు ఆ నిందంతా కూడా తెలుగుదేశం పార్టీ మీద వేసి, ప్రభుత్వం మీద వేసి ఎన్నికల్లో లబ్ధి పొందారు. కోడికత్తి సీన్లో కూడా, సీన్ కేసులో కూడా ఆ కోడికత్తి డ్రామా ఆడి మరి హైదరాబాద్ వెళ్ళి ఆ రోజు కూడా ఆయన ముఖ్యమంత్రి ఆ రోజు జగన్ రెడ్డి మీద మరి దాడి చేసిందని, మరి తెలుగుదేశం ప్రభుత్వం చేసిందని ఆ రోజు కూడా బురద జల్లి ఎన్నికల్లో లబ్ధి పొందారు. ఒక్క ఛాన్స్ అధికారంలోకి వచ్చి ఇవాళ జగన్ రెడ్డి విశాఖపట్నం మరి మకా మారుస్తున్నామని చెప్పి మరి వాళ్ళ డ్రగ్స్ మాఫియాని, మరి వాళ్ళ ఈ డ్రగ్స్ని ఈ విధంగా దింపుకోవడానికే విశాఖని మీరు మకా మారుస్తున్నారని ఇవన్నీ బట్టబయలైనాయి. కాబట్టి ఈ డ్రగ్స్ మాఫియాని మీరు విశాఖపట్నం చేరి విస్తరించే కార్యక్రమాన్ని కూడా చేసి రాష్ట్రాన్ని లూటీ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి కాకినాడ కావచ్చు, గంగవరం కావచ్చు, కృష్ణపట్నం కావచ్చు, ఈ పోర్టులన్నీ కూడా మీకు సంబంధించిన వాళ్ళ ద్వారా ఈ అక్రమ వ్యాపారాన్ని పెద్ద ఎత్తున చేయడానికే గతంలో ఉన్న పోర్టులన్నీ కూడా మీకు సంబంధించిన వాళ్ళ దగ్గరికి తీసుకోవడం జరిగింది. గతంలో కాకినాడ ఎమ్మెల్యే మీ వైసీపీ నాయకులంతా కూడా సౌత్ ఆఫ్రికా, ఆఫ్రికన్ దేశాల్లో ఏడు వేల కోట్ల పైగా బియ్య వ్యాపారం చేశారని అవన్నీ శాసనసభలో ప్రశ్నిస్తే దాని మీదే ఇవాళ మీరు మరి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద వ్యక్తిగత దూషణలకు పాల్పడి మరి ఈ కౌరవ సభలో నేనుండను, మళ్ళీ కౌరవ సభలో ఎన్నికై మళ్ళీ వస్తానని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో ఆ మరి రేపు ఎన్నికల కురుక్షేత్రంలో మళ్ళీ ఈ కౌరవ సభలో గౌరవ సభలో చంద్రబాబు నాయుడు గారు మరి మళ్ళీ ఆ సభకి వెళ్ళే విధంగా ప్రజలు తీర్పు ఇవ్వాలని కూడా కోరుతూ, మరి వాళ్ళ ప్రాంతీయ పార్టీకి సంబంధించిన విజయసాయి రెడ్డి మరి ఆ బ్రెజిల్ అధ్యక్షుడికి ఎందుకు ట్వీట్ చేశాడో, ఎందుకు ఈ కంటైనర్లు పట్టుబడ్డాయో, దీంట్లో ఉన్న ఈ ఇవన్నీ కూడా బయటపడాల్సిన అవసరం ఉంది. ఇవాళ సోషల్ మీడియాలో పేటీఎం బ్యాచ్లతో తిట్టిస్తేనో, వైసీపీ నాయకుల్లో తిట్టిస్తేనో ఈ వాస్తవాలన్నీ కూడా బయటికి రాకుండా ఆగో. డిఆర్ఐ నివేదికలో కూడా దేశంలో గంజాయి అక్రమ రవాణాలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ స్థానంలో ఉందని కేంద్ర ఆర్థిక మంత్రి కూడా మరి పార్లమెంట్లో తెలియజేశారు. కొకైన్ డ్రగ్ మాఫియాలతో మరి వాళ్ళ వైసీపీ నాయకులు తాడేపల్లి ప్యాలెస్ జగన్ రెడ్డికి సంబంధించిన నాయకులంతా కూడా మరి వీటిల్లో భాగస్వాములు ఉన్నారు. దీని మీద మాట్లాడాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ చూడండి, ఎవరైతే ఈ మాఫియాతో సంబంధాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఇవాళ బట్టబయలవుతా ఉన్నారు. ఇవాళ ఈ వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. వీటికి ఏం సమాధానం చెప్తారు జగన్ రెడ్డి? ఇవాళ వీటన్నిటికీ కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత వైసీపీ నాయకుల మీద, వీళ్ళందరి మీద కూడా ఉంది. ఈ వాస్తవాలన్నీ కూడా మీ మీ లింకులన్నీ కూడా బయటపడ్డాయి, ఈ వాస్తవాలన్నీ కూడా బయటపడ్డాయి. వీటి మీద ఏం సమాధానం చెప్తారని కూడా జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని, అధికారుల్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఎందుకు అధికారులు విచారణకు అడ్డం పడ్డారు, ఆటంకాలు కల్పించారు, వీటికి కూడా సమాధానం చెప్పాలి. ఇవన్నీ కూడా బ్రెజిల్ అధ్యక్షుడికి విజయసాయి రెడ్డికి ఏం సంబంధం? ఏం సంబంధం ప్రాంతీయ పార్టీ రాజ్యసభ ఎంపీకి మరి విజయసాయి రెడ్డి మరి వీళ్ళకి ట్వీట్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేశాడంటే సంవత్సరాల తరబడి, నెలల తరబడి కిందే ఈ పాపాలన్నీ కూడా పట్టుబయలనే. ఈ యాభై ఎనిమిది నెలల్లో ఎన్ని కంటైనర్లు ఈ దేశంలో తీసుకొచ్చారు, ఎన్ని కంటైనర్లు ఈ రాష్ట్రంలోకి వచ్చాయి, ఎన్ని లక్షల కోట్ల సంపాదన దోపిడీ ఇవాళ యువత దగ్గర మీరు దోపిడీ చేశారు, ఎన్ని కుటుంబాలు చితికిపోయినాయి, ఎంతమంది యువత జీవితాలు నాశనమైనాయి, వీటన్నిటి కూడా జగన్ రెడ్డి ప్రభుత్వం సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తూ సిబిఐ కూడా ఈ కేసు విచారణ త్వరితగతిగా స్పీడప్ చేసి దీంట్లో బాధ్యులైన ముద్దాయిలు అందరినీ కూడా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.